హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. ఈ రోజు వచ్చేసి మీ ముందుకు తీసుకొచ్చేసానండి మంచి ఆఫర్స్ అన్నమాట. కస్టమర్స్ కి అంటే నాలాంటి వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి ఒక బెస్ట్ ఆఫర్ తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ నేనైతే ఉన్నానండి అనంతపూర్లోని బల్లార్ రోడ్ లో ఉన్న సంపద ఉమెన్స్ కాంప్లెక్స్ లో. ఇక్కడ శ్రీ లక్ష్మీ సిల్క్ శారీస్ అని చెప్పేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ లో ఫస్ట్ షాప్ అన్నమాట. వీళ్ళు షాప్ పెట్టి 6 మంత్స్ అవుతుందండి. అయితే కొన్ని కారణాల వల్ల ఈ ఊరు నుంచి ఇంక వేరే ఊరికి వెళ్లాల్సి వస్తుంది. దాని గురించి ఏంటంటే మొత్తం అంతా కూడా మొత్తం స్టాక్ అంతా కూడా క్లియరెన్స్ సేల్ అయితే ఇవ్వడానికి వచ్చేసారు మన ముందుకైతే. మనకైతే ఆఫరే కదా, ఇదైతే యూటిలైజ్ చేసుకుందాం. దట్టు కూడా ఈ ఉగాది రంజాన్ టైంలో ఇలాంటి ఆఫర్ మనకు కనపడింది అనుకోండి, అస్సలు మిస్ చేసుకోకూడదు. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళ స్టాక్ 6 మంత్స్ అయింది, మనకు చెప్పాను కదా 6 మంత్స్ అయింది షాప్ పెట్టి అని చెప్పేసి. అంటే స్టాక్ కూడా 6 మంత్స్ ఓల్డ్ స్టాక్ మాత్రమే ఇది. వీళ్ళ దగ్గర మీకు ఏంటంటే డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి fancy saris, high fancy saris, tops లభిస్తాయండి. అండ్ పట్టు శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అయితే వీళ్ళు ఇస్తున్నది ఏంటంటే వాళ్ళకి ఏదైతే అమౌంట్ పర్చేసింగ్ ఏదైతే పర్చేజ్ చేస్తారో ఆ ధరకే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఈ విధంగా 1000 రూపాయలకి 5 చీరలు అండి. మార్బల్ శారీస్ 1000 రూపాయలకి 5 మార్బల్ శారీస్ అయితే వస్తాయి అన్నమాట. సో డైలీ వేర్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. వన్ బై వన్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను నేనైతే. అడ్రస్ వచ్చేటప్పటికి నేను చెప్పాను కదా, బల్లార్లో సంపద ఉమెన్స్ కాంప్లెక్స్. స్క్రీన్ పైన మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అడ్రస్ కనుక్కొని రావచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటో తెలుసా, సో ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఓన్లీ 1 వీక్ మాత్రమే ఉంటుంది. యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే 1 వీక్ తర్వాత వీరు షాప్ వికెట్ చేసి వేరే ఊరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. 1 వీక్ మాత్రమే. దట్టు కూడా ఉగాది రంజాన్ పెట్టడం జరిగింది కాబట్టి యూటిలైజ్ చేసుకుంటారు నేను అనుకుంటున్నా. ఇకపోతే కలెక్షన్ చూద్దాము, కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. మీకు నచ్చినట్లయితే హ్యాపీగా షాప్ చేసుకోండి, ఓకేనా. అండ్ ఇంకొకటి, ఎవరైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళు బల్క్ గా తీసేసుకుంటాము అని చెప్పి ఆల్మోస్ట్ ఒక 10 lakhs stock అయితే ఉంది వీళ్ళ దగ్గర. ఈ స్టాక్ మీరు తీసుకుంటాం అనుకున్నా హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు. రీసెలర్స్ కూడా ఒక అవకాశం అయితే ఉంటుంది. సగం స్టాక్ తీసుకున్నా ఓకే, ఎలా తీసుకున్నా ఓకే, మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో చూడండి. వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. స్క్రీన్ పైన అయితే నెంబర్ ప్రొవైడ్ చేశాను. ఇకపోతే కలెక్షన్ చూపిస్తాను. 1000 రూపాయలకి 5 చీరలు అండి, మార్బల్ శారీతో విత్ బ్లౌజ్ తో వస్తాయన్నమాట. సో మన పక్క పన్నాతో అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. ఎందుకంటే పన్నా ఎందుకన్నా అంటే చూడంగానే ఈ బ్లౌజ్ చూడండి, ఇంకా బ్లౌజ్ వచ్చేటప్పటికి 80 సెంటీమీటర్స్ వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా ఉందన్నమాట. ఇలాంటి మార్బల్ శారీస్ వీళ్ళ దగ్గర చాలా అయితే ఉన్నాయండి. 1000 రూపాయలకి 5 పెట్టేశారండి. అంటే వీళ్ళు ఏదైతే కొనుక్కున్నారో ఆ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు. సో మీకు తెలుసు కదా, వీళ్ళు వెళ్ళే చోటుకి కూడా ఈ స్టాక్ అంతా తీసుకెళ్లారు కాబట్టి వచ్చిన రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, జస్ట్ ఇవి ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. కలర్స్ కానీ ఇవన్నీ కూడా క్వాలిటీ కూడా బాగుందన్నమాట. సో ఇంతకు ముందు కూడా వీళ్ళు ఇలా ఈ క్లాతింగ్ సెక్షన్ లో ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడైతే ట్రాన్స్ఫర్ గురించి అని చెప్పేసి ఊరు వెళ్తున్నారు అంతే అన్నమాట. సో ఇదన్నమాట 1000 రూపీస్ కి 5 సారీస్ అయితే ఇలా బోల్డ్ అండ్ ఆఫర్స్ అయితే పెట్టారండి. వన్ బై వన్ అయితే ఈ వీడియోలో మనము టక టక ధనాధన చూసేద్దాం, ఓకేనా. రండి ఇక నెక్స్ట్ ఐటమ్ అండి, chiffon saris, daily wear saris అన్నమాట. ఈ విధంగా మంచి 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 ప్రింట్స్ అయితే వచ్చేసాయి. శారీ చూడండి ఒక్కసారి అయితే ఇలా అయితే ఉంది. ఇది వచ్చేటప్పటికి మనకు పళ్ళు వస్తుంది. రన్నింగ్ సారీ అంతా కూడా ఈ విధంగా మనకు రన్నింగ్ వచ్చేస్తుంది. కొండపల్లి బుట్టబొమ్మ అంటాం కదా, అలా వచ్చేస్తుంది అనమాట మొత్తం అంతా కూడా డిజైన్స్. సో 1000 రూపాయలకి 4 అనమాట ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. చూడండి, ఇలాంటి chiffon saris different different prints తో అయితే దొరుకుతున్నాయి. 1000 రూపీస్ కి 4 శారీస్ అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే మనం వన్ బై వన్ అయితే చూస్తాను. లైక్ మీకు శాంపుల్ మాత్రమేనండి, షాప్ వస్తే మీకు వీటిలో కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు రంజాన్ టైం కదా, చాలా మంది పంచడానికి శారీస్ తీసుకుంటుంటారు. మీకైతే ఈ ఆఫర్ లో లభించినట్లయితే డెఫినెట్లీ మీకైతే లాభమే అన్నట్లు, ఇంకా యూటిలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ ఈ విధంగా బాక్స్ ఐటమ్ అనమాట. క్యాటలాగ్ ఐటమ్ లోకి వెళ్ళి వచ్చేస్తున్నాం మనం అయితే. ఈ విధంగా సాఫ్ట్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో జార్జెట్ అనమాట. ఇది 1000 రూపాయలకి 3 శారీస్ అండి. డైలీ వేర్ బేసిస్ కి చాలా బాగుంటాయి. డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. చూసారా, ఇవన్నీ కూడా ఇవే అనమాట బాక్స్ ఐటమ్ లోనే. సో 1000 రూపాయలకి 3 పీసులు అండి. సో ఇది యాక్చువల్లీ వీళ్ళు రన్నింగ్ లో ఉన్నప్పుడు వీళ్ళు అమ్మిన ప్రైస్ వచ్చేసి సింగిల్ సారీ 500 రూపీస్ అమ్మారంట. ప్రజెంట్ వచ్చేటప్పటికి చెప్పాను కదా నేను, వచ్చిన రేట్కి ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి. అలాగే వీటిలో కలర్స్ కూడా మీకు మంచి కలర్స్ అయితే దొరుకుతున్నాయి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చూడండి ఇలా ఉంటుంది. పళ్ళు చూసారు కదా, సో పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట మొత్తం. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, స్మూత్ గా డైలీ బేసిస్ లో అందరికీ బాగా యూజ్ అవుతాయి. 1000 రూపీస్ కి 3 చీరలు. ఒకసారి కలెక్షన్ చూసేసండి, శాంపుల్ మాత్రం ఏదైతే ఇవన్నీ అనమాట. జస్ట్ అలా మేము ముందు ఇక్కడ శాంపుల్ పెట్టాము. ఇవే కాదు, ఇక్కడ బ్యాక్ సైడ్ నా వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ చూడండి నవీన్ గారు, నా వెనకాల ఉన్నవి. సో ఇవన్నీ కూడా స్టాక్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా చూడండి మొత్తం ఇంకా ఇవి రీసెంట్ గా వచ్చే స్టాక్ అనుకుంటా. సో అనుకోకుండా ఇలా షిఫ్ట్ అవడం వల్ల తీసేస్తున్నారు. 1000 రూపీస్ కి 3 శారీస్ అండి, యూటిలైజ్ చేసుకోండి. సో 1000 రూపీస్ కి 3లో నెక్స్ట్ ఐటమ్ కూడా ఉంది. ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ తో వస్తుంది ఈ విధంగా మనకు. సో సిల్క్ ఫ్యాన్సీ మిక్స్ అవుతుంది ఈ విధంగా కొంచెం పార్టీ వేర్ టైప్ లో వస్తుంది. ఇవి కూడా మనకు 1000 రూపాయలకి 3 శారీస్ అయితే ఉన్నాయి. వీటిలో మీకు డిఫరెంట్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఉన్నాయి అన్నట్లు. ఇంకా క్రషింగ్ శారీస్ అండి, ఇవి కూడా మనకు 1000కి 3 చీరలు అయితే దొరుకుతున్నాయండి. సో ఇక్కడ ఈ విధంగా అయితే శారీ అయితే ఉంటుంది. క్రషింగ్ అనమాట, లైట్ క్రషింగ్ ఇలా ఉంటది అన్నట్లు. ఇంకా సో స్టార్టింగ్ నుంచి కూడా 1000కి 2, 5, 4 చెప్తున్నారు కదా. సింగిల్ పీస్ తీసుకున్నా కూడా అమౌంట్ డివైడ్ అవుతుందా మీరు అడగచ్చు. సింగిల్ తీసుకున్నా కూడా డివైడ్ అవుతుందండి. ఒకవేళ మీరు ఈ శారీస్ ఈ 1000కి 3 సెగ్మెంట్ ఏదైతే ఉందో ఇది నచ్చింది అనుకోండి, ఆ ఐటమ్ లో ఒకసారి, ఈ ఐటమ్ లో ఒకసారి, ఈ ఐటమ్ ఈ డిజైన్ లో ఒకసారి తీసుకున్నా కూడా 1000కి 3 శారీస్ అయితే వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా so guys next item 2000 rupees కి 4 శారీస్ అండి. ఈ విధంగా ఫ్యాన్సీ శారీస్ మాకు ఫ్లోర్ లో వచ్చేసాయి. కొంచెం ట్రెడిషనల్ వే లో వస్తుంది. ఇప్పుడు చూడండి గ్రీన్ బోర్డర్ అయితే వచ్చేస్తుంటుంది. నేను ట్రెడిషనల్ వేర్ ఎందుకు చెప్పానంటే బోర్డర్ అయితే హైలైట్ గా ఉంది కాబట్టి. ఈ విధంగా మీకు కలర్స్ అయితే వస్తాయి చూడండి. 2000 రూపీస్ కి 4 పీసెస్ అండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయి. సో ఇవే కాదు, వీటిలో మీకు డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ శాంపుల్ అయితే చూపించాను. మీరు షాప్ వచ్చి చూసినట్లయితే మీకు ఏదైనా మీకు కలర్ నచ్చిన వీటిలో ఇంకా కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర స్టాక్ అయితే ఇంకా కూడా చాలా వరకు అవైలబిలిటీలో ఉంది. వచ్చి చూడండి ఒకసారి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ కూడా మనకు 2000 రూపీస్ కి 4 శారీస్ మనకి ఈ విధంగా పైతానీ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ అనమాట ఇది. చూసారా ఎంత పన్నా ఉందో, 1 మీటర్ అయితే ఉంటుంది. సో మీకు చూసుకుంటే ఈ విధంగా కొంచెం డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి అనమాట. మంచి బ్రైట్ కలర్. 2000 రూపీస్ కి 4 పీసెస్ అండి. మీరు సింగిల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. ఓకేనా, దీంట్లో కలర్స్ అనమాట ఇవన్నీ కూడా ఉన్నాయి.
చూడండి, ఇలా అయితే ఉంటాయి. 2000 రూపీస్కి ఇలా చూడండి, 2000 రూపీస్కి 4 పీసెస్ అండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. లైక్ మీరు వచ్చేటప్పుడు మీకు ఈ డిజైన్లో కావాలన్నట్లయితే తీసేసుకోవచ్చు. సో గైస్ నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా మనకు డోలా సిల్క్ లో వస్తుంది. సో 2000 రూపీస్ కి ఇవి కూడా మనకు 4 శారీస్ అండి. సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు. అయితే మీకు ఎక్కువ శారీస్ తీసుకుంటే ఇంకా బెటర్ అనమాట. మంచిగా మీకు డిఫరెంట్ కలర్స్ తీసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా వీటిలో కలర్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉంటాయి చూడండి. సో ఇందులో ఏంటంటే డోలా, సాఫ్ట్ డోలా అనమాట. ఇలా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా ఉందన్నమాట. డైలీ వేస్ కి అలాగే సింపుల్ పార్టీస్ కి బాగుంటాయి. 2000 రూపీస్ కి 4 శారీస్ అండి ఇవి కూడా. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ మీరు చూస్తున్న sari super net sari, weightless sari అనమాట. 1000 రూపీస్ కి 5 శారీస్ అండి. సో ఇవైతే కలర్స్ చూడండి. అండ్ వీటిలోనే మనకు 1000 రూపీస్ కి 5 శారీ సెగ్మెంట్ లో ఇంకొక శారీ కూడా ఉంది. ఈ విధంగా గ్లిటర్స్ తో వచ్చింటుంది అనమాట. మొత్తం శారీ అంతా కూడా ప్లెయిన్ గ్లిటర్స్ తో. ఈ శారీస్ కూడా మనకి ఏంటంటే 1000 రూపీస్ కి 5 శారీస్ దొరుకుతాయి. ప్రతి దాంట్లోనూ కలర్స్ అయితే చాలా అవైలబిలిటీలో ఉన్నాయండి అనమాట. మొత్తం స్టాక్ చూడండి, ఎంత లైక్ ఏంటంటే ఫ్రెష్ స్టాక్ అనమాట. అంతా కూడా మీరు అనుకోవచ్చు వేద గారు మరి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి, అందుకోసం నేను చెప్తున్నాను, ఈ పదం అయితే వాడాల్సి వస్తుంది. సో వీటిలో కలర్స్ కూడా ఇవైతే ఉన్నాయండి. 1000 రూపీస్ కి 5 అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ అండి, డోలాలోనే మనకు ఫ్లోరల్ వస్తుంది. 2000 రూపీస్ కి 3 శారీస్ అనమాట. ఈ విధంగా బ్లౌజ్ శారీ అంతా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే శారీ చూపిస్తాను. శారీ వచ్చేటప్పటికి ఈ ప్రింట్ వస్తుంది మొత్తం కంప్లీట్ గా ఫ్లోరల్. అండ్ పళ్ళు కూడా చూడండి, మంచిగా షార్ట్ పళ్ళు వచ్చేసి చాలా బాగుంది. వీటిలో కూడా మీకు కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, రెడ్, బ్లాక్, జస్ట్ శాంపుల్ అంతేనండి. 2000 రూపీస్ కి 3 శారీస్ అనమాట ఇదైతే. అండ్ నెక్స్ట్ సెగ్మెంట్ లోకి వెళ్ళిపోదాము. ఐటము 2000 రూపీస్ 3 శారీస్ సెగ్మెంట్ లోనే టిష్యూ పైన ఈ విధంగా మనకు మొత్తం కంప్లీట్ గా వర్క్ వచ్చి ఉంటుంది. ఇవైతే చాలా గ్రాండ్ గా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే సింపుల్ వర్క్ తో వచ్చేస్తుంది. ఫస్ట్ బ్లౌజ్ చూద్దాము. ఈ విధంగా వర్క్ వచ్చింది కదా, లైక్ కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా లైట్ కలర్ షేడ్స్ లో అయితే ఉన్నాయి. 2000 రూపీస్ కి 3 శారీస్ అనమాట. ఇవి కూడా ఒకసారి చూడండి, మొత్తం శారీ అంతా కూడా. శారీ వచ్చేసి మనకు బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా ప్లెయిన్ వచ్చేసి మనకి ఎడ్జెస్ లో బార్డర్ లో వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉంటుంది. 2000 రూపీస్ కి 3 శారీస్ అండి. ఇవి కూడా కలర్స్ చూడండి ఒకసారి, అన్ని కూడా లైట్ కలర్స్ అయితే దొరుకుతున్నాయి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, మనకి ఏంటంటే డోలాలో ప్రీమియం ఫ్యాబ్రిక్ వచ్చేస్తాయి. ఇవి వచ్చేటప్పటికి సెల్లింగ్ ప్రైస్ 2000 రూపీస్ అమ్మారు. ప్రజెంట్ వచ్చేటప్పటికి 2000 రూపీస్ కి 2 శారీస్ ఇస్తున్నారండి. సింగిల్ కాదు, 2 శారీస్. సో మనకి ఇది పళ్ళు అనమాట. ఎంత గ్రాండ్ గా ఉంది చూడండి. మీకు షేడ్స్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. ఇలా అయితే ఉంది. మన బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇది అనమాట, సాఫ్ట్ గా భలే ఉందండి. డోలాలో 1000 రూపీస్ కి ఒకటి, 2000 రూపీస్ కి 2 శారీస్ అనమాట. వీటిలో మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఇక్కడ చూడండి, ఇలా పెడుతున్నాను, ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. 2000 రూపీస్ కి 2 శారీస్. సో నెక్స్ట్ 2000 రూపీస్ 3 వాటిల్లోనే మనకి ఈ విధంగా ఆర్గంజా శారీ అండి, ఫ్లోరల్లో. ఇది కూడా చాలా రిచ్ లుక్ అయితే ఉంది. 2000కి 3 చీరలు చూడండి. సింగిల్ శారీ అనుకున్నా కూడా మనకి ఏంటంటే ఎంత వస్తుంది ఇంకా లెక్క పెట్టుకోండి, 700 రూపీస్ అలా వస్తుంది అంతేనండి. చూడండి, సూపర్ సూపర్ క్వాలిటీలో రిచ్ లుక్ అయితే ఉంటుంది. ఇలాంటి శారీస్ అయితే చాలా ఉన్నాయి. మీకు శాంపుల్ చూడాలంటే ఇట్లా మీకు ఏంటంటే ఆర్గాంజాలోనే ఈ విధంగా మనకు థ్రెడ్ వర్క్ వచ్చేస్తున్నవి. ఇవన్నీ కూడా మనకి 2000 రూపాయలకి 3 శారీస్ అయితే దొరుకుతున్నాయండి. సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా అన్నమాట. ఇలా ఆర్గాంజా ఫ్యాబ్రిక్ లో ఇక్కడ వర్క్ వచ్చినవి ఉన్నాయి. అలాగే ఈ విధంగా ఫ్లోరల్ వచ్చినవి 2 ఐటమ్స్ అయితే ఉన్నాయండి అనమాట. సో మన 2000 రూపీస్ కి 3 శారీస్ అయితే దొరుకుతున్నాయండి. నెక్స్ట్ అండి వర్క్ శారీస్ అనమాట. చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ తో యాంటిక్ బార్డర్ అలా వచ్చేస్తుంటుంది. 3000 రూపాయలకండి. 3000 రూపాయలు అమ్మే శారీ ఇప్పుడు 3000 రూపాయలకి 2 అయితే ఇస్తున్నారండి. యాక్చువల్లీ ఒక రకంగా చెప్పాలంటే అసలు రేట్ కంటే ఇంకా తక్కువకైతే ఇస్తున్నారు. ఇలా అయితే ఉన్నాయన్నమాట కాంబినేషన్స్ అన్ని కూడా. యాంటిక్ బార్డర్ వచ్చేసి ఉంటుంది అండ్ కట్ బార్డర్ వచ్చింది, డిఫరెంట్ గా అయితే ఉంది శారీ. ఇలాంటి శారీస్ అయితే చాలా యూజ్ అవుతాయి చూడండి. 3000 రూపాయలకి 2 శారీస్ అయితే ఉన్నాయండి. వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర పట్టు శారీస్ కూడా ఉన్నాయి. అలాగే టాప్స్ కూడా ఉన్నాయి. టాప్స్ కూడా ఇదే విధంగా మీకు ఆఫర్ పెట్టడం జరిగింది. ఓకేనా, మీరైతే వచ్చి విజిట్ చేయండి. సో ఇవే కాకుండా పట్టు శారీస్, టాప్స్ కూడా మనకు 1000కి 4, 5 ఈ విధంగా ఆఫర్ పెట్టడం జరిగింది. నేను చెప్పాను కదా ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కూడా. సో పడిన రేట్కి అయితే ఇస్తున్నారు. కొన్ని శారీస్ అయితే ఏంటంటే ఎక్కువ స్టాక్ ఉంది అనుకోండి, దాన్ని పడిన దానికంటే ఇంకా తక్కువకే ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళు ఎలా అయినా ఇవ్వనివ్వండి, మనకైతే యూస్ఫుల్ అయితే ఉంటుంది కాబట్టి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. అండ్ ఇవే కాకుండా కట్ పీసెస్ కూడా చూసారా, బండల్ బండల్స్ అయితే దొరుకుతున్నాయండి. సో మనకి ఏంటంటే 1000కి 5, 1000కి 4 ఈ విధంగా ఆఫర్ పెట్టడం జరిగింది. ఇవి చూసుకుంటే ఇవెంత 1000కి 5 పీసులు అనమాట కట్ పీసెస్ ఇవి. అండ్ అలాగే ఇవి 1000కి 4 అలా పెట్టారండి. దీంతో పాటు మనకు టాప్స్ కుట్టించుకోవడానికి, ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి సమ్మర్ లో మన కాటన్ కానీ రేయాన్ లో కానీ ఈ విధంగా ఫ్యాబ్రిక్స్ కూడా దొరుకుతున్నాయండి. ఇవి కూడా మనకు బండిల్ బండిల్ ఏదైతే రేట్ పడి ఉంటుందో ఆ రేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే గాయ్స్ చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా tops, 2 pieces sets, 3 pieces sets కూడా దొరుకుతున్నాయి. పైన వచ్చేటప్పటికి మనకు పట్టు సారీస్ కూడా దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ పైన అన్ని మొత్తం డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఏదైతే రేట్ వీళ్ళైతే పర్చేస్ చేసినప్పుడు ఏ రేట్కి అయితే తీసుకున్నారో అదే రేటుకి అయితే ఇస్తున్నారండి. 1000కి 5 టాపులు ఉన్న 1000కి 4 టాపులు ఈ విధంగా ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. సో గైస్ ఇదన్నమాట వీడియో. లక్ష్మీ సిల్క్ సారీస్ దగ్గర నుంచి, సంపద నుంచి పట్టు సారీస్ కూడా మీకు మంచి క్వాలిటీతో వస్తున్నాయి అనమాట. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మనకు అన్ని కూడా ట్రెండింగ్ సారీస్ అయితే ఉన్నాయి. బనారసి సారీస్ కూడా ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఉన్నాయండి. So present like clearance sale అని చెప్పొచ్చు, లేకపోతే మీ ఇష్టం ఏదైనా అనుకోండి. బట్ కాకపోతే సీజన్ లో డెఫినెట్లీ వీళ్ళు ఇచ్చే ఆఫర్ అయితే మంచి ఆఫర్ గానే ఉంది. వచ్చి చూడండి, ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే మీరు తీసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా చెప్పాను కదా ఆఫర్ వచ్చేటప్పటికి I think వాళ్ళు 1 వీక్ అంటున్నారు. బట్ నేనైతే మా వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా ఇంకో 1 వీక్ కూడా పెట్టండి అని అడగడం జరిగింది. ఎందుకంటే ఆఫర్లు ఇస్తున్నారు కాబట్టి అందరికి కూడా అందాలి ఇది. అందరూ కూడా వెళ్ళి డబ్బులు ఎక్కువ ఎక్కువ పెట్టి కొనుక్కోలేరు కదా. రీజనబుల్ ప్రైజెస్ లో కావాలనుకున్న వాళ్ళు ఉంటారు. అలాగే ఈ ఆఫర్ లో వస్తే తీసుకోవడానికి, ఫ్యామిలీతో వచ్చి తీసుకోవడానికి కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి అందరికీ కూడా చేరువయ్యే విధంగా ఈ వీడియోని షేర్ చేయండి. నేను నా రిక్వెస్ట్ మేరకు ఇంకొక 1 వీక్ పొడిగించడం జరిగింది. 15 డేస్ అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? 15 డేస్ అండి, మిస్ చేయొద్దు. సో షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి ఉదయం 10 గంటల నుంచి నైట్ 9 o'clock వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు. Sampada complex, Ballari road, first floor లో ఫస్ట్ షాప్ అన్నట్లు. ఇంకా స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, చూసేసండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. Bye bye.